బంద్ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నామంటే ప్రతి పెద్ద మేస్త్రి కానీ చిన్న మేస్త్రి కానీ సుతారి కార్డు తీసుకోవట్లేదు. పోయినసారి ఆరు వేల కార్డులు అమ్ముడు పోతే సంఘానికి ఇవాళ ఆరు వందల కార్డులు అమ్ముడు పోని పరిస్థితి ఉంది. ఎందుకు పోలేదో నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తున్నారు. కార్డు తీసుకోమని ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ కార్డు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే, మొన్న గోమించి పడి ఒక ఆయన కాలు ఇరిగింది, ఒక ఆయన చెయ్యి ఇరిగింది, ఒక ఆడ మనిషికి మొఖాల్లో ఇరిగింది, తొంట్లో ఇరిగింది, ఒక ఆయనకు రెండు ఏళ్ళు ఇరిగిపోయినాయి. ఈ నలుగురి గడ పంచాయతీ చేద్దానికి పోతే కొందరికి కార్డులు లేవు, అలా యాక్చువల్గా కార్డులు లేవు. ఆ ఇంటి యజమాని ఏమన్నాడంటే, వీళ్ళు మేస్త్రిలా లేబరా అని నన్ను ప్రశ్నించిండు. వీళ్ళు మేస్త్రి అనే కారణం నాకు గుర్తింపు కార్డు, వీళ్ళు గుర్తింపు కార్డు చూపెట్టమని అంటే నా కాడ సమాధానం లేదు. వాళ్ళకు నేను న్యాయం చేయలేకపోయినా, అయినా నేను పోరాడినా, పోరాడి వాళ్ళ కుటుంబానికి నా చేతనైన సాయం చేపించి వాళ్ళకు గడిపించిన. అట్లాగనే ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ కూడా చేపించుకుంటే వాళ్ళ గవర్నమెంట్ నుంచి కొంత డబ్బులు వచ్చాయి. కాబట్టి ఏది ఏమైనా కానీ మీరు సభ్యత్వం కార్డు తీసుకోవాలి, ఇన్సూరెన్స్ చేపించుకోవాలి. మనకి ఏది ఏమైనా మన కుటుంబ సభ్యులు కొన్నాళ్ళు బతుకుతారని నా ఆలోచన. అందుకనే ఇంకోటి గట ఇక్కడ సూర్యాపేటలో బీఆర్ఓలు మొత్తం చాలా పాసుకుపోయారు. వాళ్ళ గడ కార్డులు ఇవ్వట్లేము. వాళ్ళ గడ చిన్న చిన్న కార్డులు ఇవ్వకుంటుంటే, వాళ్ళే కార్డులు ఇవ్వకుంటుంటే వాళ్ళే వెళ్ళిపోయే ప్రయత్నం మనం చేద్దానికి సిద్ధంగా చేస్తున్నాం. ఎవరు కూడా దానికి సందేశపడొద్దు. ప్రతి ఒక్కరి కూడా మీ తోడుగా ఉంటా, మీ నీడగా ఉంటా, మీ అండెమ్మటి ఉంటా. మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా క్షణాలలో మీకు వచ్చి నేను పని చేసి పెడతానికి నేను సిద్ధంగా ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి. నేను అందరి లెక్క కాదు, అందరి లెక్క కాదు, మనదని అనే ఇబ్బంది అనిపిస్తే అందరికంటే ముందు వచ్చి ఆ సహాయం చేసి ఎంత బలిసిన వాళ్ళ గట నేను నిలబడి మాట్లాడే శక్తి ఈ రెబల్ సీన్కు ఉంది. దయచేసి అర్థం చేసుకోరి. ఆ ప్రతి ఒక్కరు కూడా ఇలా చనిపోతే మన సంఘం నుంచి పదివేల రూపాయలు ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం? మన ఆఫీసు మన తోటి కార్మికుడు చాలా రకాలుగా ఇబ్బంది పడ్డాడు. అయ్యో ఈ పదివేల రూపాయలు మనం తీసుకుపోయి ఇస్తే ఆయన కుటుంబం ఒక దానం ఖర్చులో, లేకపోతే వచ్చిన వాళ్ళకు పది మందికి బో పెట్టడము. ఇప్పటి వారికి దాదాపు పన్నెండు మంది చనిపోయారు. చనిపోయిన కార్డు లేకుండా యాక్చువల్గా మన సంఘం నుంచి ఇచ్చేది ఉండదు. కాబట్టి అయినా నేను ఇచ్చిన పన్నెండు మందికి అమౌంట్ పది పదివేల రూపాయలు అమౌంట్ ఇచ్చి ఇచ్చుకుంటూ వచ్చిన. కానీ కొన్ని కుటుంబాలలో పోతే వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళు ఏడుస్తుంటే చాలా బాధ అనిపించింది. ఎందుకు బాధ అంటే ఇన్సూరెన్స్ చేసుకుంటే ఐదు లక్షల రూపాయలు వస్తే వాళ్ళ కుటుంబం బాగుపడు కదా.
మన మొగ మొగ దిక్కులేము, వాళ్ళకు మనం సాయం చేసిన వాళ్ళు అవుతాం కదా అన్న ఆలోచనతోటి ఈ బంధు కార్యక్రమం పెట్టుకున్నా. అదైనా నా ఒక్కడి కోసం కాదు, పెద్ద మేస్త్రీల సలహాలు తీసుకున్నా, ఉన్న కమిటీ సలహాలు తీసుకున్నా, ప్రతి ఒక్క సలహాలు తీసుకొని అధ్యక్ష నువ్వు ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది అని అందరి సూచనలతోటే నేను ఈ బంద్ బంద్ చేయడం జరిగింది. దయచేసి కాదు, అదైనా ఏదున్నా సంఘం అభివృద్ధి. ఇంత పెద్ద ఆఫీసు మన నల్గొండ జిల్లాలో ఏడలేదు. మీరు అంతా తల ఒక పైసా, మేమంతా తల ఒక పైసా ఇస్తేనే ఈ ఆఫీస్ ఇంతవరకు వచ్చింది. ఏ ఏ రాజకీయ నాయకులది అవసరం లేదు, ఏ లీడర్లది అవసరం లేదు, ఏ పార్టీలు మనకు సంబంధం లేదు. మనం కార్మిక సంఘం, సుతార సంఘం, సుతార సంఘం కన్న తల్లి లాంటి వాళ్ళం, అందరూ ఒక తల్లి పిల్లల మనం. దయచేసి అర్థం చేసుకోండి, సంఘం ఏది పాటించినా దానికి కట్టుబడి ఉండండి. దయచేసి అన్ని విధాలుగా మీరు అర్థం చేసుకొని సంఘానికి సహకరించమని కోరుచున్నాను.
వేల మంది వచ్చి ఇక్కడ ఓటేసిపోయారు, ఆరు వేల మంది ఓటేసారు. ఈరోజు ఒక వెయ్యి ఓట్లు కూడా ఈ కార్డు కూడా అమలు పోలే, ఐదు వందల కార్డు కూడా అమలు పోలే. కాబట్టి మీ కుటుంబాలకు, మీ పిల్లలకు, మీ భార్యలకు మీకు ఉపయోగము చాలా. లేబర్ కార్డు వలన, యూనియన్ కార్డు వలన, post office post office card వలన మీ యొక్క కుటుంబాలకు ఆధారమైనటువంటిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క స్థాపించిపోయినటువంటి ఈ ఉపాధి కల్పన కార్మికులకు, కుటుంబాలకు సహాయం కొరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడే రాజశేఖర రెడ్డి గారు ఆయన మంచి ఆలోచన వచ్చి ఎవరికైనా చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి చెందాలనే ఆలోచనతోటి ఈ యొక్క పథకాన్ని పెట్టింది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ labour office card, insurance card కలిగి, పోస్ట్ ఆఫీస్ కార్డు కలిగి ఉండాలని యూనియన్ సంఘం తరఫున మీ అందరికీ.